ఈరోజు యూరియా లేదు, యూరియా లేదు, యూరియా లేదు అని చెప్పి ప్రజలను, రైతులను ఒక దిగ్భ్రాంతులకు గురి చేస్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ. మన రాష్ట్రానికి 9.8 అంటే 9.8 లక్షల మెట్రిక్ టన్నుల రిక్వైర్మెంట్ మన రాష్ట్రానికి ఉన్నది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు కేవలము 4.2 లక్షల మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. దీనికి కారణాలు ఏంటంటే సప్లై చేస్తున్న ఫ్యాక్టరీస్ కానీ, మన లోకల్లో ఉన్న రామగుండం లాంటి ఫ్యాక్టరీస్ కానీ, ఇవన్నీ కానీ వారి మిషనరీ మంచిగా లేకపోవడం వల్ల, వాళ్ళ సప్లై చైన్ లేకపోవడం వల్ల, రైల్వేస్లో వాళ్లకు కేటాయింపులు జరగడం వల్ల, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్ల మనకు అంత సరఫరా జరగట్లేదు. అయినప్పటికీ మన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్ని విధాలుగైనా ఈ యొక్క యూరియాని మనం తేవాలి, తెచ్చినాం కూడా, తెచ్చి కూడా రైతులకు అందుబాటులో చేయాలి. ఈరోజు ఒక 45 kgs bag 267 రూపీస్గా మనకు సబ్సిడీ రేట్లలో ఈరోజు అందుబాటులో ఉంది. దీన్ని ఇదే విధంగా రైతులకు అందజేయాలి అని చెప్పి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క ప్రతిపక్ష నాయకులు ఒక బోగస్గా షటర్లు తెరవకముందే రైతులను ప్రోత్సహించి, రైతులని ఉద్వేగానికి గురి చేసి, వాళ్ళని కొంచెము భయభ్రాంతులు గురి చేసి మీడియాలలో హల్చల్ చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటివి ప్రజలు గమనించాలి, కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలి. మన ప్రభుత్వము అన్ని విధాలుగా ఈ యూరియాని రైతులకు అందజేసే విధంగా పనిచేస్తుంది. వాళ్ళకి అన్నీ తెలిసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగా బట్టగాల్చి మీదేయాలన్న విధంగా వాళ్ళ యొక్క వైఖరి. 30,000 కోట్లకే కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, 1,20,000 కోట్ల వరకు దీన్ని ఎట్లా పెంచిండ్రో, ఏ విధంగా అవినీతి పాల్పడ్డారో మన కండ్ల ముందల తెలుస్తుంది. దీన్ని మళ్ళా కొత్తగా కవిత గారు ఓపెన్గా కవిత గారు చెప్పిందే ఇప్పుడు గవర్నమెంటో లేకపోతే పోలీస్ వాళ్ళు లేకపోతే సిట్టో లేకపోతే రేపొద్దున సిబిఐ ఎంక్వైరీ అన్నారు. ఆమె చెప్పిన మాటలే సుమోటాగా తీసుకొని హరీష్ రావు గారిని మరి ఆ సంతోష్ గారిని విచారణ చేస్తే అసలు డొంక బయటకు వస్తుందని చెప్పి మనము గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పందే ఒక ఇరిగేషన్ మంత్రి లేకపోతే ఒక రాజ్యసభ సభ్యుడు ఇవన్నీ పనులు చేయగలడా?
ఆయన చెప్పందే ఏ కాంట్రాక్టర్స్కి యొక్క కమిషన్ల ద్వారానో లేకపోతే వాళ్ళకు వర్క్స్ ద్వారానో వాళ్ళకి ఇవన్నీ ముందరకు పోవా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు, కేసీఆర్ గారికి ఏం సంబంధం లేదు, వీళ్ళిద్దరు చేసిన అవినీతి వల్లనే మా నాయనను అనవసరంగా బద్నాం లేపుతుండ్రు అని అంట. అరే ప్రజలు చూస్తున్నారు, ఇది కేవలము ఇదంతా కవిత గారి కొత్త దుకాణం ఎట్లా నడుపుకోవాలి, ఆమె మనుగడ ఆ పార్టీలో లేదు కాబట్టి ఆమె ఎట్లా ఎస్టాబ్లిష్ కావాలి అనే విధంగా ఈరోజు ముందరకు పోతున్నది. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అంటే ఈ 10 సంవత్సరాలు ఆమె ప్రభుత్వంలో లేదా? ఈ 10 సంవత్సరాలు ఆమె ఎంపీ ఎమ్మెల్సీగా లేదా? ఈ 10 సంవత్సరాలు అలా జరిగే విషయాలు మరి ఆ రోజు మాట్లాడని మాటలు ఈరోజు ఎందుకు బయటకు వస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ లేదు, వాళ్ళకి పవర్ లేదు కాబట్టి. తెలంగాణ కేసీఆర్ మీద ఇన్ని విమర్శలు చేస్తుంటే తెలంగాణ బగ్గుమనాలంట. తెలంగాణ ఖచ్చితంగా బగ్గుమంటది. ఎప్పుడు తెలుసా? నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి మోసం చేసినందుకు బగ్గుమనాలి. పదవులన్నీ మీ ఇంటికి పెట్టుకున్నందుకు బగ్గుమనాలి. అమరవీరులకు అన్యాయం చేసినందుకు బగ్గుమనాలి. లక్షల కోట్ల అవినీతి చేసినందుకు బగ్గుమనాలి. మీ ఇంటి పంచాయతీని ప్రజలకు మధ్యలో రుద్ది బగ్గుమంటదా తెలంగాణ? బగ్గుమనాలింది మీ మీద. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, 42% బీసీ రిజర్వేషన్ కానీ, లేకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న ఓట్ చోరీ గురించి కానీ మాట్లాడకుండా ప్రజల మధ్యలో ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ ఏర్పాటు చేయాలి. చేసిందల్లా వాళ్ళే, చేసిందంతా అదే కుటుంబం, అవినీతి చేసింది వాళ్ళే, 10 సంవత్సరాలు నడిపింది వాళ్ళే, ద్రోహాలు చేసింది వాళ్ళే, కేసులు పెట్టింది వాళ్ళే, సమాజాన్ని మోసం చేసింది వాళ్ళే. కానీ జరిగే మంచి పనులు మాత్రం మళ్ళీ మాట్లాడుకోవద్దు. అసెంబ్లీలో జరిగే తీర్మానాలు కానీ, అసెంబ్లీలో జరిగే ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, ప్రజా పాలనలో చేసే రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజా పాలన గారి గురించి ఎవ్వరు మాట్లాడుకోవద్దు. ఎంతసేపు వీళ్ళ గోలనే, వీళ్ళ మధ్యలోనే, వీళ్ళ చుట్టే మీడియా తిరగాలి అనే ఆలోచనలతోటి కొత్త కొత్త రకాలుగా ఒకరోజు కేటీఆర్ కవిత గొడవనంట, ఒకరోజు హరీష్ రావు కేసీఆర్ గొడవనంట, ఎంతసేపు వాళ్ళ చుట్టే మీడియా తిరిగే విధంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అసలు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాకముందే వీళ్ళ కోర్టులకు పోయే అవసరం ఏముండే? ఒకసారి ఆలోచన చేయాలి. అంటే అవినీతి జరిగిందని చెప్పి స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు, తెలుస్తుంది. గత 5 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఏమంటుంది, కాళేశ్వరాన్ని ఒక ఏటీఎంగా మార్చుకున్నారు, కాళేశ్వరాన్ని నుంచి ఎన్నో కమిషన్లు తింటుండ్రు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. స్వయాన మోడీ గారు, స్వయాన నడ్డా గారు, స్వయాన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఈ యొక్క మాటలు చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు తలుసుకుంటే పీసీ ఘోష్ గారి కమిషన్ ద్వారా వాళ్ళ మీద సిట్ కానీ లేకపోతే మన రాష్ట్ర సంస్థలను వాడి వాళ్ళని విచారణకు పిలవడము, అరెస్టు చేయడము చేసిండొచ్చు. కానీ ఇవన్నీ కాదు, ఇంకా పగడ్బందీగా కరెక్ట్ వివరాలు ఇంకా బయటికి రావాలి. కేంద్రం కూడా ఈ యొక్క కమిషన్ ఒక 650 పేజీలను చదవాలి, వాళ్ళు కూడా విచారణ చేయాలి. మళ్ళీ రేపొద్దున అనవసరంగా కక్షపూరిత రాజకీయాలు మేము చేస్తున్నామని చెప్పి రావద్దు. ప్రజల సొమ్మును దోచుకున్నారు వీళ్ళు, ప్రజల ఆస్తులను దోచుకున్నారు వీళ్ళు, ప్రజలను ఇబ్బంది పెట్టినారు వీళ్ళు, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే విధంగా వీళ్ళు వ్యవహరించిండ్రు 10 సంవత్సరాలు. కాబట్టి కేంద్రం కోర్టులో బాల్ వేయడం జరిగింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇవన్నీ దీంతో పాటు ప్రతి కేసీఆర్ ఉండని, వాళ్ళ కుటుంబం ఉండని, ఇప్పుడు నాకు మా నాయనకు సంబంధం లేదు అని చెప్పి అనే కవిత కానీ, నాకు తెలిసైతే ఇదంతా కూడా కేసీఆర్ ఆడే గేమ్ అనే అనిపిస్తుంది నాకు. నా బిడ్డని దీనిలోకి వెళ్ళి ఎట్లా బయట వేయాలి, నా బిడ్డని ఈ సబ్జెక్టులకి వెళ్ళి ఎట్లా ఈ లిక్కర్ స్కామ్ కానీ లేకపోతే జరిగిన అవినీతి కానీ ఎట్లా బయట వేయాలి అని చెప్పి ఆయననే ప్లాన్ చేసి మరి బయట పోయి ప్రెస్ మీట్ పెట్టమ్మా అని చెప్పినా చెప్పిండొచ్చు అని చెప్పి మేము మా ప్రజలు భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ని ఎప్పుడూ ఒక లీక్ వీరుడు అంటారు, లీకుల వీరుడు. ఒక టైంలో చిన్న ఉదాహరణ, ఒక టైంలో కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతుండు అని చెప్పి లీకులు వదిలి ఒక నెల 2 నెలల తర్వాత ఇన్పుట్స్ కేటీఆర్ అయితే పార్టీ నాశనం అవుతుంది, కేటీఆర్ ఇదైతే ఇది అందరు ఇట్లా గొడవలు చేస్తారు, లేకపోతే వర్గాలుగా ఏర్పడతారు అని చెప్పి అవన్నీ లీక్స్ ఇన్ఫర్మేషన్ సేకరించుకొని 2 నెలల తర్వాత వచ్చి ఎవడబై చెప్పింది నేను బతికిన రోజులు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి అట్లా లీక్ల వీరుడు అని చెప్పి ఆయనకు ఆ రోజు నుంచే పేర్లు ఉన్నాయి. ఈ యొక్క డ్రామా రాజకీయాలని, ఈ యొక్క కవిత రాజకీయాలని, కేసీఆర్ రాజకీయాలని, లేకపోతే బీఆర్ఎస్ రాజకీయాలని మీరు ప్రజలందరూ ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఈ విధంగా ముందలు పోతున్నారు, మంచి పథకాలు మీ ముందరకు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నో పథకాలు తెస్తుంది, చేస్తుంది. ఇప్పుడు అవినీతి జరిగిందైతే వాస్తవమా? అవినీతి జరిగిందైతే వాస్తవం. అది మనం ఎలక్ట్రాల్ బాండ్స్ రూపంలోనే మన కళ్ళార ముందు ఉంది. మళ్ళా రేవంత్ రెడ్డి గారు మన సంస్థలను వాడుకొని సిట్ కానీ లేకపోతే సిఐడి కానీ సంస్థలను వాడుకొని రేపొద్దున ఈ యొక్క పిసి ఘోష్ గారు ఇచ్చిన నివేదిక పట్ల ఏదైనా యాక్షన్ తీసుకుంటే మళ్ళీ రేపొద్దున ఈ బీజేపీ వాళ్ళే కక్షపూరిత రాజకీయాలు, బీఆర్ఎస్ వాళ్ళే కక్షపూరిత రాజకీయాలు అన్న టైప్లో చేస్తారని భావించి దీన్ని ప్రాపర్గా అనలైజ్ చేయాలి. జరిగింది 10,000, 2,000, 30,000 కాదు, 1,20,000 కోట్ల కుంభకోణం. సో ఇలాంటి ఇంత పెద్ద సబ్జెక్ట్ల సెంటర్ కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి, సిబిఐ కూడా విచారణ చెయ్యాలి, వాస్తవాలను బయటికి తీయాలి అని చెప్పి పద్ధతిగా కోరిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.